Welcome to MASS T V. Kakinada Shri Bala Tripura Sundari Shri Ramalingeswara Swamy దేవస్థానంలో కొలువైన అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు అక్టోబర్ మూడవ తేదీ నుంచి ప్రారంభమై పన్నెండవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంథి బాబ్జీ, ఆలయ ఈవో వీర్రాజు చౌదరి పేర్కొన్నారు. కాకినాడ శ్రీ బాలా త్రిపుర సుందరి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో కొలువైన అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు అక్టోబర్ మూడవ తేదీ నుంచి ప్రారంభమై పన్నెండవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంథి బాబ్జీ, ఆర్జేసీ సుబ్బారావు, ఆలయ ఈవో వీర్రాజు చౌదరి పేర్కొన్నారు. తొలుత అమ్మవారిని ఎమ్మెల్యే దర్శించుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
జరగబోయే శరన్నవరాత్రి ఉత్సవాలకి ఏర్పాట్ల విషయంలో ఏ విధంగా చేయాలనే ఆలోచనతో ఈరోజు ఆర్జేసీ గారు, అదేవిధంగా ఈఓ గారు, చైర్మన్ గారు, ప్రధాన అర్చకులు సమీక్ష నిర్వహించడం జరిగింది. ఆ సమీక్ష సందర్భంగా అందరూ కూడా రేపు జరగబోయే విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం అందరూ కూడా. ఇప్పుడే ఆర్జేసీ గారు కానీ, చైర్మన్ గారు కానీ, ఈఓ గారు కానీ అన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. మన రాష్ట్రంలో చాలా ప్రతిష్టాత్మకంగా నవరాత్రి ఉత్సవాలు చాలా బాగా జరుపుకుంటూ ఉంటాం. కనకదుర్గ అమ్మవారి దేవాలయం చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తారు. అదేవిధంగా కోట్లాది మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకునే అమ్మవారు కనకదుర్గ అమ్మవారు. తర్వాత రెండవది మనకి కాకినాడ బాలత్రిపుర అమ్మవారి దేవాలయం చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఆలయం ఇది. ఈ ఆలయ దర్శనం కోసం ఎక్కడెక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో కానీ, అదేవిధంగా విదేశాల్లో ఉన్నటువంటి వారు కానీ, అనేక చోట్ల ఉద్యోగరీత్యా బయటికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఈ నవరాత్రుల సమయంలో బాలత్రిపుర అమ్మవారి దర్శనం చేసుకోవాలని ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. అలా చూసుకుంటే మన అమ్మవారి దేవాలయంలో రోజుకి డెబ్బై వేలు ఎనభై వేల మంది కూడా వచ్చి దర్శనం చేసుకునే సందర్భాలు చూస్తాం మనం. ఆఖరి రోజున అయితే అమ్మవారికి బంగారు చీర అలంకరణ చేసినప్పుడు లక్ష మంది పైగా వచ్చి దర్శనం చేసుకునే అవకాశం ఉంది. దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేసుకోవాలి. అదేవిధంగా ఈ అమ్మవారి దేవాలయం చాలా ప్రతిష్టాత్మక, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టుగా భావిస్తారు అందరూ కూడా. చాలా ఖచ్చితమైన అమ్మవారు. అదేవిధంగా ఇప్పుడే చూసాం, మొన్నటి కూడా వచ్చినప్పుడు మొన్న సరస్వతి పూజ అయితే చాలా బాగా చేశారు. మూడు వేల మందితో సరస్వతి పూజ చేయడం జరిగింది, చాలా బాగా చేశారు. అదేవిధంగా ఎదురుకుండా కోనేరు ఉంది, చాలా పాడైపోయింది, చాలా అక్కడ డస్ట్ ఉంది, అన్నీ ఉన్నాయి, ప్లాస్టిక్ వస్తువులు కూడా కనిపిస్తున్నాయి అక్కడ. అన్నీ కూడా శుభ్రం చేయాలి, క్లీన్ చేయాలి, పెయింటింగ్ చేయాలని చెప్పాం. అదేవిధంగా సరైన ఏర్పాట్లు చేసుకోవాలి, భక్తులు అనుగుణంగా ఏర్పాట్లు చేయాలని చెప్తే ఏర్పాట్లు కూడా చేయడానికి సిద్ధమయ్యారు.
అదేవిధంగా గతంలో చూసుకున్నట్లయితే మీ అందరికీ చెప్పాలి, గతంలో కూడా చెప్పాము. గతంలో పాస్లు ఇస్తే ఫ్రీగా అందరూ వచ్చి దర్శనం చేసుకునేవారు. సరే, ఆ పాస్లు ఇచ్చిన తర్వాత లోటుపాట్లన్నీ కూడా తెలుసుకున్నాం. చాలా ఇబ్బందులు ఫేస్ చేసాం, ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. భక్తుల్ని కంట్రోల్ చేయడం కూడా కష్టమైపోయే పరిస్థితి వచ్చింది. ఆ పాస్లు ఇచ్చిన తర్వాత డూప్లికేట్ పాసులు కూడా తయారు చేసేవారు. ఎంత విచిత్రం అంటే, ఏంటి ఎంతమంది వచ్చేస్తున్నారు, ఏంటి వచ్చేస్తున్నారు అని చెప్పి పాసులు చెక్ చేస్తే పాసులు డూప్లికేట్ పాసులు కూడా తయారు చేసి కంట్రోల్ చేయని పరిస్థితి అయిపోయింది. అంతా కూడా అవన్నీ కూడా పరిశీలించి గమనించి పాసులు ఇవ్వడం వల్ల ఆదాయం పడిపోయింది, అన్నీ పడిపోయినాయి. అట్లా కాదు, అమ్మవారి దర్శనం చేసుకోవడానికి చాలామంది ఆసక్తి చూపి పది రూపాయలు టికెట్ పెడితే వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు, మీరు పెట్టండి, పది రూపాయలైనా ఇచ్చొస్తాం అని చెప్పి ప్రజల నుంచి వచ్చిన మాట ఇది. వారి మాట ప్రకారంగానే ఆ రోజున దాన్ని మార్చి పది రూపాయలు టికెట్ పెట్టాం. పది రూపాయల తర్వాత ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు ఆ విధంగా పెట్టడం జరిగింది. దానివల్ల ఆదాయాలు కూడా పెరిగినాయి, దేవాలయ ఆదాయం పెరిగింది. అదేవిధంగా మనం దేవాలయ ఆదాయం పెరగడమే కాదు, తగిన ఏర్పాట్లు కూడా మనం ప్రజలకి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఆ సందర్భంగా ఏమంటానంటే, ఇక్కడ ఉన్నటువంటి కాకినాడ ప్రజలే కాదు, జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అమ్మవారి దర్శనం విషయంలో మీరందరూ కూడా వచ్చినప్పుడు కొంత సమయం పాటించండి. చాలా రద్దీ అయినప్పుడు చాలా ఇబ్బంది జరుగుతుంది. మన వాళ్ళు చెప్పినట్టుగా దర్శనం లేట్ అవుతుందనో, లేకపోతే మాకు దర్శనం అవకాశం కల్పించట్లేదనో ఇంకోటి ఇంకోటి మాట్లాడే సందర్భాలు ఉంటాయి. ఎవరైతే టికెట్ తీసుకుని వస్తారో వాళ్ళకి ఆ టికెట్ ప్రకారంగానే దర్శనం ఉంటుంది. ఇందులో విఐపీలకి దర్శనం సపరేట్గా చేయవలసి ఉంటుంది. కొంతమంది ఐఏఎస్లు వస్తారు, ఐపీఎస్లు వస్తారు, ప్రోటోకాల్ ప్రకారంగా వాళ్ళు చేయవలసి వస్తుంది, వాళ్ళ ఏర్పాటు వాళ్ళే చేస్తాం. కానీ అందరూ విఐపీలు అయిపోతున్నారు ఎక్కువ. అందరూ విఐపీలు కూడా అయిపోవడం కూడా చాలామంది రికమెండేషన్తో అది కూడా కొన్ని ఇబ్బందులు అవుతున్నాయి. అయినప్పుడు కూడా పర్లేదు, వాళ్ళందరూ కూడా సంయమనం చేసుకుని దర్శన భాగ్యం కలిగించడం జరుగుతుంది. ఎవరు
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, నగర శాసనసభ్యులు శ్రీ వనమాడి కొండబాబు గారికి, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఆర్జేసీ గారికి ఈ అభినందనలు తెలియపరుస్తూ, ఈ నవరాత్రులకి ఏర్పాట్లన్నీ కూడా శాసనసభ్యుల వారి కనుసన్నల్లో అన్ని రకాలుగా ముందుకు తీసుకువెళ్తున్నాం. భక్తులు ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా ఉండడానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. నేను సూచనల మేరకు గత పది సంవత్సరాల్లో నాకున్నటువంటి అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ఏ భక్తులకి లోటు లేకుండా అన్ని రకాలుగా కూడా చేయాలని చూస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈ వాటర్ టెంట్లు కానీ, క్లీనింగ్ కానీ అవన్నీ శాసనసభ్యులు మేము కోరడం అవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. ఇకపోతే మేము అంటే శాసనసభ్యులు వారు మాకు అప్ప ఈ దేవాలయాన్ని అప్పగించిన తర్వాత ప్రప్రథమంగా డిబ్బీ కలెక్షను ఐదు నెలల ఇరవై రోజుల్లో ఏడు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు కలెక్షన్ రావడం జరిగింది. గత ఆరు నెలలతో పోల్చుకుంటే డబల్. క్రిందటి ఆరు నెలల్లో మూడు లక్షల డెబ్బై ఐదు వేలు వస్తే ఇప్పుడు ఏడు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలకి ఆదాయం రావడం జరిగింది. నిన్న ఒక నాలుగు రోజుల క్రితం ఒక అజ్ఞాత భక్తురాలు, పేరు చెప్పడానికి ఇష్టపడలేదు, ఆవిడొచ్చి అన్నదానానికి లక్ష నూట పదహారులు రసీదు తీసుకుని వెళ్ళడం జరిగింది. అలాగే నిన్న రాత్రి ఒక భక్తుడు వచ్చి అమ్మవారికి ఈ పది రోజులు కూడా అలంకరణలో ఒక కిరీటం కావాల్సి వచ్చింది. అది మా పూజారి గారు సుబ్రహ్మణ్యం గారు ఒక భక్తుడిని కోరడం, ఆయన వెంటనే దానికి స్పందించి సుమారు రెండు కేజీల పైన ఒక వెండి విగ్రహాన్ని తీసుకొచ్చి కవచం ఈశ్వరుడిది అన్నీ పెట్టి నిన్న సాయంకాలం మాకు హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరిగింది. అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నామంటే తక్కువ టైంలోనే ఈ రకంగా డెవలప్ చేసేటువంటి శక్తి సామర్థ్యాలు అమ్మవారు మా శాసనసభ్యుల ద్వారా మాకు కలిగించినందుకు చాలా ఆనందంగా ఉంది. కంపల్సరీగా గుడికి వచ్చేటువంటి ఆదాయం ఇది వరకు తొంభై ఐదు లక్షలు వచ్చేది, మాకు గుర్తుంది. ఈ ఏడాది నుంచి ఈ ఐదేళ్ళలో దీన్ని ఎంత వీలైతే అంత ఎక్కువగా ఆదాయాన్ని పెంచాలి అనేటువంటి సత్సంకల్పంతో ముందుకెళ్తామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాం.